హాయ్ అండి, ఇవాళ రెసిపీ వచ్చేసి చికెన్ పికిల్. ఈ చికెన్ పికిల్ 3 to 5 months వరకు అయితే నిల్వ ఉంటుందండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? నేనైతే హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకున్నానండి. దీన్ని మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ అండ్ ఒక స్పూన్ పసుపు వేసుకుని ముక్కలకంతా మంచిగా కలిసేలా మిక్స్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇలా పసుపు వేసుకోవడం వల్ల స్మెల్ అనేది ఉంటుందండి. అండ్ సాల్ట్ వేసుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. తర్వాత మనం ఈ చికెన్ పికిల్లోకి మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 5 లవంగాలు, 3 ఇలాచి, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ టీ స్పూన్ మెంతులను అయితే తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోండి. ఆయిల్ అవేం యాడ్ చేయక్కర్లేదండి, డైరెక్ట్గా రోస్ట్ చేసేయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని చల్లార్చి మిక్సీ జార్లో వేసుకుని ఫైన్ పౌడర్గా చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి 300 ml oil తీసుకోండి. ఆయిల్ అంటే ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్ యూస్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికి ఫ్రీడమ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఏమైతే యూస్ చేయొద్దు. మీ దగ్గర ఉంటే నువ్వుల నూనె అయినా యూస్ చేసుకున్నా పర్వాలేదండి. తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ చికెన్ పీసెస్ని అంతా కూడా వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై చేసేసుకోండి. డీప్ ఫ్రై అయిపోవాలండి, అసలు ముక్కలో తడి లేకుండా చేసుకోవాలి. సరే, ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. చూడండి, ముక్క అయితే ఇంత గట్టిగా అయితే ఫ్రై అవ్వాలి. తడి ఉంటే మళ్ళీ పికిల్ అనేది పాడైపోద్దండి. తర్వాత అదే ఆయిల్లోకి 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పోయి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి.
పచ్చివాసన
చూడండి, ఇలా ఆల్మోస్ట్ అంతా ఫ్రై అయిపోయిన తర్వాత ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ని కూడా వేసుకుని ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకోండి. తర్వాత ఆల్రెడీ మనం ఒక స్పూన్ సాల్ట్ ఫస్ట్ వేసుకున్నాం కదండి, అది మైనస్ చేసుకుని ఒక 1.5 స్పూన్ సాల్ట్ని అయితే వేసుకోండి. అండ్ 3 స్పూన్స్ కారం వేయండి. బాగా మిక్స్ చేసి కారంలో ఉన్న పచ్చి స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేయండి. పికిల్స్ ఏవైనా కూడా అండి, చేసిన రోజే తినేస్తే టేస్ట్ అయితే అంత బాగుండదు. ఒక 2 to 3 days ఊరిన తర్వాత అయితే బాగుంటుంది. మీరు కూడా ఒక 2 డేస్ తర్వాత తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఆల్రెడీ మనం పౌడర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని అయితే వేసి కలపండి. నేనైతే నాకు సరిపడగా వేసుకున్నానండి సాల్ట్ అండ్ కారం. మీరైతే ఉప్పు కారం చూసుకుని మీ టేస్ట్కి సరిపడగా వేసుకోండి. చూడండి, మొత్తం ఫ్రై అయిపోయాయి. ఇలా ఆయిల్లో బుడగలు అనేవి ఆగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. పచ్చడి మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక పెద్ద నిమ్మకాయని తీసుకుని కట్ చేసి ఈ నిమ్మరసాన్ని పచ్చడిలో వేసి కలపండి. అంతే, chicken pickle ready. Thank you for watching. Subscribe for more.